Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడి పోటీలు. నిన్న నాలుగు పళ్ళు రెండు పళ్ళు విభాగం పోటీలు ముగించుకొని ఈరోజు నాలుగు పళ్ళు విభాగం పోటీలు అండి. రెండవ రోజు ఈ నాలుగు పళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. ASR BULLS అత్తులూరి లక్ష్మి తిరుపతమ్మ గారు, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి నాలుగు పళ్ళు గిత్తలండి ఇవి. ఈరోజు జరగబోయే నాలుగు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి.
భానుగాడు వస్తున్నాడా?
ASR BULLS అత్తులూరి లక్ష్మి తిరుపతమ్మ గారు, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి నాలుగు గిత్తలు ఇవి.
చిన్న దూడప్పుడు ఈ బొబ్బలు వచ్చినాయి. అప్పుడు కరోనా బొబ్బలు వల్ల అవి అప్పుడు చిన్న దూడప్పుడు ఆ బొబ్బలు వచ్చినాయి.
అయిపోవట్లేదా?
అవి కలిసిపోయినాయిలే, అదిగా కొద్దిగా అవపడుతున్నాయి.
అంటే.